om shanti. ఈరోజు ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ రెండు వేల ఇరవై ఐదు శివబాబా వినిపించిన మురళీ సారాంశము. మధురమైన పిల్లలు, మీకు తండ్రి ఏదైతే వినిపిస్తున్నారో అదే వినండి. అసురి విషయాలను వినకండి, మాట్లాడకండి, చెడు వినకండి, చెడు చూడకండి అంటున్నారు బాబా. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ నిశ్చయం తండ్రి ద్వారానే ఏర్పడింది? సమాధానం: తండ్రి మీకు నిశ్చయం కలిగించారు. నేను మీ తండ్రిని, టీచర్ని, సద్గురువును కూడా అయ్యాను. ఈ స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయండి. కానీ మాయ దీనినే మరపింపజేస్తుంది. అజ్ఞానంలో ఉన్నప్పుడు మాయ యొక్క విషయమే ఉండదు అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ చార్టు వ్రాయటంలో విశాల బుద్ధి అవసరము? సమాధానం: స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని ఎంత సమయం స్మృతి చేశాము? ఈ చార్టు వ్రాయటంలో చాలా విశాల బుద్ధి కావాలి. ఆత్మ అభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఈ అసురీ చీచీ ప్రపంచాన్ని మీరు చూడరాదు. ఇది పాత ప్రపంచం, దీనితో ఎలాంటి సంబంధము ఉంచుకోరాదు. దీనిని చూస్తున్నా చూడనట్లు ఉండాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, ఈ బేహద్దు డ్రామాలో మనం పాత్రధారులం. ఇది సెకండ్ తర్వాత సెకండు పునరావృతమవుతూ ఉంటుంది. ఏదైతే గడిచిపోయిందో అది పునరావృతమవుతుంది. ఇది స్మృతిలో ఉంచుకొని ప్రతి విషయంలో పాస్ అవ్వాలి, ఉత్తీర్ణులవ్వాలి, విశాల బుద్ధి గలవారుగా అవ్వాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, రియాలిటీ ద్వారా అంటే సత్యత ద్వారా రాయల్టీ యొక్క ప్రత్యక్ష రూపాన్ని చూపించేవారు సాక్షాత్కారమూర్తి భవ.
వరదానం యొక్క వివరణ. ఇప్పుడు ఎటువంటి సమయం వస్తుందంటే ప్రతి ఆత్మ ప్రత్యక్ష రూపంలో తన రియాలిటీ ద్వారా రాయల్టీని సాక్షాత్కారం చేయిస్తుంది. ప్రత్యక్షత యొక్క సమయంలో మాలలోని మణుల యొక్క నెంబరు మరియు భవిష్య రాజ్యం యొక్క స్వరూపం రెండు ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు రేస్ చేస్తూ చేస్తూ కొద్దిగా ఏదైతే ఈర్ష్య అనేటటువంటి ధూళి యొక్క పరదా మెరుస్తూ ఉన్నటువంటి వజ్రాలను దాచేస్తుందో అంతిమంలో ఈ పరదా తొలగిపోతుంది. అప్పుడు మళ్ళీ దాగి ఉన్నటువంటి వజ్రాలు తమ ప్రత్యక్ష సంపన్న స్వరూపంలోకి వచ్చేస్తారు. రాయల్ ఫ్యామిలీ వారు ఇప్పటి నుండి తమ రాయల్టీని చూపిస్తారు, అనగా తమ భవిష్య పదవిని స్పష్టం చేస్తారు. అందువలన రియాలిటీ ద్వారా అంటే ఆత్మ యొక్క వాస్తవికత, సత్యత ద్వారా రాయల్టీని సాక్షాత్కారం చేయించండి అంటున్నారు బాబా. స్లోగన్: ఏ విధితో అయినా అంటే ఏ పద్ధతితో అయినా కానీ వ్యర్థాన్ని సమాప్తం చేసి సమర్థతను ఇమర్జ్ చేసుకోండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.